Hi friends, welcome back to Mahesh Filmy Talks. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా కార్తీక్ కొత్త సినిమా అన్నగారు వస్తారు గురించి. సో ఫస్ట్ టైం ఈ ఈ అన్నగారు వస్తారు టీజర్ చూసినప్పుడు ఈ టైటిల్ ఎందుకు పెట్టారనిపించింది. బట్ ట్రైలర్ చూసాక ఈ ట్రైలర్ కరెక్ట్గా ఆప్ట్ అయినట్టు అనిపించింది. ఇక ఈ ట్రైలర్ విషయానికి వస్తే కార్తీ ఒక పోలీసు ఆఫీసర్కి ఒక గెటప్, మళ్ళీ అప్పటి లెజెండరీ హీరో ఎన్టీఆర్ గారి స్టైల్లో అన్నగారుగా ఇంకో గెటప్. ఏంటి కార్తీ ఈసారి డబల్ రోలా లేదా డబల్ షేడ్స్ ఉన్న క్యారెక్టరా? ఈ సినిమా వెనుక ఉన్న అసలు కథ ఏంటో తమిళ్లో వస్తున్న వా వాతియర్ డీటెయిల్స్తో సహా మొత్తం బ్రేక్ డౌన్ చూద్దాం. Let's go. ట్రైలర్లో స్టోరీ లైన్ గురించి పెద్దగా ఏం రివీల్ చేయకుండా కట్ చేశారు. ముఖ్యంగా హీరో పాత్ర యొక్క క్యారెక్టరైజేషన్ మరియు ఆ పాత్ర చుట్టూ తిరిగే ఇతర ముఖ్యమైన పాత్రలు పరిచయం చేయడానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ట్రైలర్ మొత్తం కథను రివీల్ చేయకపోయినా ఒక సరదా పోలీసు ఆఫీసర్ అన్నగారుగా ఎలా మారాడు, సమాజం కోసం ఏం చేస్తాడు అనే ఇంట్రెస్టింగ్ టాపిక్ చుట్టూ ఈ కథ తిరుగుతుందని తెలుస్తుంది. అండ్ ఈ ఈ ట్రై అండ్ ఈ మూవీలో కార్తీ పేరు వచ్చేసి రామారావు. మన తెలుగు ఆడియన్స్ కోసం కార్తీని ఎన్టీఆర్ వీరాభిమానిగా మార్చడం, సినిమాలను ఎంత ఇష్టపడతాడో ఆ క్యారెక్టరైజేషన్ బలంగా ఈ ఎన్టీఆర్ ఫ్యాన్ యాంగిల్ పెట్టడం పర్ఫెక్ట్గా సెట్ అయిందని అనిపించింది. And I guess first half అంతా కామెడీగా ఉంటుందని అండ్ టర్నింగ్ పాయింట్ కూడా అక్కడే వస్తుందని అనిపిస్తుంది. సమాజంలో పెద్ద క్రైమ్ లేదా ఇష్యూ జరుగుతుంది. ఇప్పుడు మన హీరో, మన అభిమాన హీరో ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి క్లాసిక్ గెటప్లో అన్నగారుగా ఎంట్రీ ఇస్తాడు. ఆ గెటప్ వెనక వచ్చే సంతోష్ నారాయణ బీజిఎం వింటే నిజంగా గూస్ బంప్స్. సినిమాపై అంచనాలు కూడా పెరిగిపోయాయి. ట్రైలర్ చూస్తుంటే ఇది కేవలం కామెడీ మాత్రమే కాదు, ఒక gripping action and political satire అంశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. డిసెంబర్ ట్వెల్త్న విడుదలవుతున్న ఈ సినిమా కార్తీక్ కెరీర్లో ఒక స్పెషల్ హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అండ్ ఇక హీరోయిన్ విషయానికి వస్తే కృతి శెట్టి కూడా చాలా ఫ్రెష్ లుక్తో ఎనర్జెటిక్గా కనిపించింది. అండ్ కార్తీ అండ్ కృతి పేరు చాలా బాగుంది. అండ్ ఈ మూవీలో కృతి శెట్టి క్యారెక్టరైజేషన్ ఒక మిస్టీరియస్ అమ్మాయిగా ఉంది. అండ్ ఒక సరదా పోలీసు ఆఫీసర్ అయిన కార్తీ ఆ తర్వాత అన్నగారు అవతారం ఎత్తడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, సమాజంలో ఆయన చేసిన పనేంటి అనే ప్రశ్నలతో ట్రైలర్ ఎండ్ అవుతుంది. మరి ఈ ట్రైలర్ మీకు ఎంత బాగా నచ్చింది? ముఖ్యంగా కార్తీ అన్నగారు క్యారెక్టరైజేషన్స్ మీకు ఎలా అనిపించాయి? కింద కామెంట్స్లో మీ ఫీలింగ్స్ అండ్ మీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు ఆ బటన్ నొక్కండి. Please subscribe to our our channel and thank you.